హలో అందరికి, welcome to Jaanu vlogs.
హలో అందరికీ,
ఈరోజు
మేము ఈరోజు పునుగులు చేస్తాము. బియ్యం నానబెట్టుకున్నాము రెండు గంటల సేపు. బియ్యము హాఫ్ కిలో బియ్యము, హాఫ్ కిలోలకి ఆలుగడ్డలు, హాఫ్ కిలో ఆలుగడ్డలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అన్నీ సన్నగా ముక్కలు ముక్కలు నరుక్కొని మనం మిక్సీకి వేసుకున్నాక దీంట్లో కలుపుకోవాలి. కలుపుకొని అప్పుడు వేసుకోవాలి. ఆలుగడ్డలు ఉడికేకల్లా బియ్యం కూడా మిక్సీకి వేసి పెట్టుకుంటాం.
అందులో ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి అన్ని
మిక్సీకి వేసి పెట్టుకున్నాము. ఇప్పుడు ఆలుగడ్డ దోశ పిండిలాగా వేసి పెట్టుకోవాలా.
వీడియోకి చాక్లెట్ కొనియండి.
ఇప్పుడు ఆలుగడ్డలు కూడా ఉడకపెట్టినాము. ఉడకపెట్టినట్టు ఇట్లా మెత్తగా వేసేసినాము. ఇట్లా మెత్తగా వేసేసుకోవాలి. అలాగే ఉల్లిగడ్డలు, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు సన్నగా ఇట్లా కడిగి దీంట్లోకి వేసుకోవాలి. ఇది ఇట్లా ఉల్లిగడ్డలు సన్నగా వేసుకోవాలి. ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, పుదీనా, కరివేపాకు, కొత్తిమీర.
కరివేపాకు,
ఇప్పుడు ఆలుగడ్డ ఇట్లా మెత్తగా వేసినది దీంట్లోకి వేసేసుకోవాలి.
రెండు గుడ్డు ఉంటాయి. గుడ్డు
ఉప్పు,
చేప.
ఇవి బియ్యం పునుగులు అంటారు అనమాట. బియ్యం పిండిలోకి అంతా ఇట్లా బాగా కలుపుకోవాలి. వేసి ఆలుగడ్డ ఇవన్నీ కోసి పెట్టుకునేటి వల్ల పది నిమిషాలు కలిపి పెట్టుకుందాం.
ఒక ఐదు నిమిషాలు
అలాగే సోడా కూడా వేసుకోవాలి.
వేసినాడు.
సోడాకి పునుగులు కూడా ఎలా ఒక సగం స్పూన్ అంతా ఇట్లా బాగా కలుపుకోవాలి. అంతా కలిసేటట్లా పిండి మనం స్టవ్ అంటించుకొని వేసేసుకుందాం. నేను పది నిమిషాలు అయ్యా. ఇంక ఇప్పుడు నూనె వేడెక్కింది, వేసేసుకుందాం.
బాయ్ షాన్, బాయ్.
ఇట్లా పిల్లలకి స్కూల్ పోయేస్తేనే సాయంత్రం పెడితే బాగా పిల్లలు తిని ఆడుకుంటారు. స్కూల్ పోయేస్తేనే మళ్ళీ ఇక్కడ ట్యూషన్లకు అని పోతారు కదా, తిని విని పోతారు పిల్లలు. ఇట్లా వేసుకోవాలి. మన బోండాలకనే సులభం. బోండాలకు మైదా పిండి అది కలుపుతాం కాబట్టి పెరుగు సేమ్ బోండాలకనే వస్తాయి పునుగులు కూడా.
చేతి కన్ను గిన్నెకి.
ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు పెట్టుకోవాలి మనం.
బోండాలు.
పునుగులేనా, పునుగులు అంటారు ఇవి. బోండా ఈ విధంగా వేసుకోవాలి
బజ్జి చేస్తుంది.
అంటారు బియ్యం పునుగులు. ఏంటి డాడీ ఇవి
అవి ఏం కాదు.
బాగా వంగుతున్నాయి కదా బొండాల మాదిరి. సోడా వేసినాం కాబట్టి కొంచెం బాగా వస్తాయి.
అవేం కాదు. అవేం కాదు. బోనలు
బోండాలు, పునుగులు,
పునుగులు.
ఆలగడ్డలు ఉడకబెట్టి మెత్తగా వేసినాం ఇట్లా. ఇవా ఇషాన్
చిన్నపిల్లలు ఉంటే ఇట్లా వేసుకుంటున్నాం మేము. చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి చేతికి వస్తాయి, బాగా తినుకుంటా ఆడుకుంటుంటారు కాబట్టి. మీకు పెద్దవాళ్ళు కావాలా, టిఫిన్ కావాలా, నైట్ స్నాక్స్కైనా బాగుంటాయి. దీంట్లో చట్నీ లేకున్నా చిట్ల పొడి, ఎల్లిపాయ కారం, బుడ్డల పొడినా బాగుంటాయి. ఏది కాంబినేషన్ కావాలంటే అది చేసుకోండి. మేమైతే దీంట్లోకి మామూలుగానే తింటారు పిల్లలు కదా, కారం తినలేరు అనేసి చిట్ల పొడి ఉంది అద్దుకొని తినేస్తారు.
అయిపోయినాయి. ఇంకా పునుగులు చేసేసేటివి మేము వంటలు చేసినవి చూస్తాం, చూపిస్తాం. పునుగులు అయిపోయినాయి. మేము చేసిన వంటలు చూపిస్తాం మేము.
నువ్వు చూపి నువ్వు చూపి నువ్వు చూపి.
పునుగులు, గోంగూర పప్పు, చేయలేదు గోంగూర, గోంగూర పప్పు, గుత్తి వంకాయ, తెల్లన్నం. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.